ఉన్న విజయసాయి రెడ్డి గారు ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణల పైన సమాధానం చెప్పలేక మీడియా పైన అక్కడికి విచ్చేసినటువంటి విలేకరుల పైన అరే ఒరే అని మాట్లాడుతూ అనేది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంది నిజంగా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడు ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఆయన పైన స్వయంగా ఏదైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు చేసింది ఎవరు మీడియా కాదు కదా సాక్షాత్తు ఈయన ఎవరైతే చెప్తా ఉన్నారో శాంతి అని ఆయన భర్తే మదన్మోహన్ అతను మదన్మోహన్ కంప్లైంట్ చేశాడు అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఆవి సస్పెండ్ చేశారు దాని మీద విశాఖపట్నం దాకా పరిగెత్తుకెళ్ళి విశాఖపట్నంలో పెట్టి అంటే అక్కడ వాళ్ళు భయపెట్టాలనే అంటే గతంలో ఆయన వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాను అనే రకంగా వాళ్ళ మీద బెదిరిస్తూ ఉన్నాడు అది ఇది చాలా సిగ్గు చెట్టు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి మధ్యంతర ఎన్నికలు వస్తాయి ప్రభుత్వం పడిపోద్దా ఏం మాట్లాడుతున్నావు విజయసాయి రెడ్డి గారు చేయాల్సినటువంటి పాపాలన్నీ చేసావు చివరికి ఒక కుటుంబాన్ని రోడ్డు పడేసావు దానికోసం ఇవాళ నువ్వు మీడియా వాళ్ళ మీద మీడియా ప్రతినిధుల పైన నిష్పక్షపాతంగా వార్తలు అందిస్తున్నటువంటి సంస్థల పైన సంస్థ యాజమాన్యం పైన నువ్వు మాట్లాడినటువంటి మాటలు చాలా సిగ్గుచేటు ఖచ్చితంగా దీన్ని మూల్యం చెల్లించుకుంటారు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు ఒక్కొక్కరికి పిచ్చిపట్టి మాట్లాడుతూ ఉన్నారు మొత్తం ఉన్నాయి చిట్టాలన్నీ ఉన్నాయి ఎవరిని వదిలే సమస్య లేదు